అన్న ఏంటి మీ సమస్య ఏంది? ఇక్కడికి రావడానికి గల కారణం?
మా సమస్య ఏం లేదండి. రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏమో ధరణిలో ఇంప్లిమెంట్ చేసి గత 70 ఏళ్ళ నుంచి we are in the position. మా పట్టాలు ధరణిలో కూడా ఇంప్లిమెంట్ అయినాయి. గత కాసరా పానీలలో ఉన్నాయి. మొదటి నుంచి మా పేరు మీద ఉన్న డాక్యుమెంట్లు ఇప్పుడు వచ్చి కొత్తగా 2022 నుంచి వాళ్ళు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వచ్చి వాళ్ళు ఏదో క్లెయిమ్ చేస్తున్నారు. వాళ్ళ సెక్షన్ 4 ఉంది. ఆ సెక్షన్ 4 సెక్షన్ 6 అయినాకనే అది ఎక్సిషన్ అయింది. ఎక్సిషన్ చేసి పట్టాలు ఇచ్చిండ్రు. పట్టాలు ఇచ్చినాక ఎన్నో వేల ట్రాన్సాక్షన్స్ మారినాయి. వ్యక్తుల మీద నుంచి వేల ట్రాన్సాక్షన్లు మారినాయి. ఇప్పటికి కూడా అది ప్రొహిబిటెడ్ లిస్ట్లో లేదు. ఇలా పోయి కూడా ఎవరికొకరికి రిజిస్ట్రేషన్ అవుతుంది. కొన్నోడు సఫర్ అవుతాడు. ఈ ప్రతి వాళ్ళందరూ ట్రైబల్ పీపుల్, వాళ్ళ పేరు మీద ఎట్లా వచ్చినాయి ఏందనేది వాళ్ళకి హిస్టరీ అంతా వాళ్ళకి తెలుసు వాళ్ళకి. బట్ they are కామాలని ఏదో కార్పొరేట్స్ వచ్చిండ్రని, లేకపోతే ల్యాండ్ ఎక్కువ నోడు కొనుక్కున్నాడని గ్రడ్జ్ పాలిటిక్స్ చేస్తుర్రు. ఇక్కడ ఒక ఇవాళ ఈ రోజు ఈ నిమిషం ఇప్పుడు నేను మాట్లాడే సమయానికి కూడా that is not covered in the prohibited list. Registration చేస్తుండ్రు. కలెక్టర్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్, కలెక్టర్ ఏమో రిజిస్ట్రేషన్ చేస్తాడు, డిఎఫ్ఓ వచ్చా ఆబ్జెక్ట్ చేస్తాడు. కాబట్టి వాళ్ళిద్దరు మాట్లాడుకొని విషయాన్ని తేల్చాలి తప్ప కామన్ పీపుల్ను ఇబ్బంది పెట్టడం వల్ల మేము ఇంత దూరం రావాల్సి వచ్చింది. ఈ సిసిఎఫ్ మేడం కూడా ఎస్టీ కమిషన్ వాళ్ళు 3 సార్లు పిలిస్తే 3 సార్లు she absent. అక్కడ వస్తే అసలు ఈ సమస్య మేము ఇక్కడ దాకా రాకపోయేటోళ్ళం. ఆమె వచ్చి ఆమె వాళ్ళకు ఉన్నది ఏందో వాళ్ళు చెప్పుకుంటే మేము కూడా సాటిస్ఫై అయ్యేటోళ్ళం కదా. ఇప్పుడు ఎవరు రారు ఆఫీసర్స్ అందరు.
అంటే ఏ గ్రామాలు ఉన్నాయి ప్రధానంగా? ఎంతమంది,
వేమనూరు, బేరువాడ అనే 2 గ్రామాలు ఉన్నాయి. ఈ 2 గ్రామాలది కూడా సేమ్ స్టోరీ. ఇవన్నీ వెనకటి నుంచి ధరణిలో ఇంప్లిమెంట్ అవుతున్నాయి. రెవెన్యూలు పాస్బుక్లు ఇచ్చిండ్రు, అమ్ముకుంటారు అమ్ముకుంటాడు, కొంచెం కొంటారు. కొత్తగా వచ్చి పూడిక తీసుకున్న బావులు తవ్వుకున్న వాళ్ళను, లేకపోతే ఇల్లు కట్టుకుంటే వాళ్ళు, పెళ్లి చేసుకుంటే వాళ్ళు, కొంతమందికి అవసరాల కోసం ఏదైనా అమ్ముకున్నప్పుడు కొత్త కొత్త పబ్లిక్ ఎంటర్టైన్ చేస్తారు కదా. ఇప్పుడు నేను హైదరాబాద్ నుంచి ఉన్న వాళ్ళ పక్కనే మా ఊరు మదనాపురం అని, అక్కడ నేను భూమి కొనుక్కున్నా. అది ధరణిలో చూపిస్తేనే కల రిజిస్ట్రేషన్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ అయితేనే కొంటాం, కానీ ప్రొబిటల్ ఉంటే కొనకపోయేటోని కదా. కొనుక్కున్నాక నేను ఫారెస్ట్ అని క్లెయిమ్ చేస్తే హౌ ఎట్లా అవుతుంది అది?
ఎట్లా ఉంది అధికారుల తీరు ఎలా ఉంది? మీరు
అధికారులు మరీ చప్పుడు అధికారులు. కలెక్టర్ అంటే ఆయన అసలు పనే చేయట్లేదు. డిఎఫ్ఓ అగ్రెసివ్, ఆయన డ్యూటీ ఆయన చేస్తాడు ఒక రకంగా చెప్పాలంటే. బట్ ఆ కొత్త తీసుకున్న దాని మీద స్టాండ్ తీసుకున్నాడు కాబట్టి కొట్లాడుతాడు. మరి ఉన్న కాగితాలు ఎక్కడైనా కోర్టు కేసుకు వచ్చినప్పుడు కూడా నిజం చెప్పాలి కదా. నిజం చెప్పి ఎందుకు మరి కలెక్టర్ రాయాలి, రెవెన్యూ సెక్రటరీ రాసుకోవాలి. 40 సంవత్సరాలు డిఎఫ్ఓని అప్పీల్ చేసుకొని అప్పీల్ కాడ అటెండ్ కాలేదు ఇప్పటిదాకా. మరి ఇంత మిస్కమ్యూనికేషన్ అన్ని చేసిన తర్వాత రైతులందరూ ఇబ్బంది పడి ఆవేశం కట్టలు తెంచుకొని 300 మంది రైతులు 4 బస్సులలో ఈ ఊరికి రావడం జరిగింది. అది మేము ఇక్కడ కూడా ప్లెజెంట్ అప్లికేషన్ అంతే కదా, అంతే కదా.
ఎందుకంటే అక్కడ కావట్లేదని హైదరాబాద్కి వచ్చారా?
ఇవాళ ఎస్టీ కమిషన్లో పిటిషనర్స్ అందరూ ఎస్టీ కమిషన్ అటెండ్ కావడానికి వచ్చినారు. హైయర్ ఆఫీసర్స్ ఎవరు అందరూ అటెండ్ కాలేదు. సో మమ్మల్ని నిరుత్సాహపరచడం, ఇట్లా 2-3 సార్లు చేస్తే వీళ్ళు రారు అని. 3 సార్లు కాదు 20 సార్లు అయినా వస్తాం. ఈ సమస్యకు అంతం పొందేదాకా మేము ప్రయత్నం చేస్తాం. ఈ సమస్య అయితే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అయినా కావాలి, లేదా మాదైనా కావాలి. రెవెన్యూ డిపార్ట్మెంట్ రిజిస్ట్రేషన్ చేయడం ఏంది, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆబ్జెక్షన్ చేయడం ఏంటి? It's a nuisance.
ఇక్కడ ఉన్న అధికారులు ఏం చెప్తా ఉన్నారు? మీరు కలిసారు కదా,
ఏం లేదు, అధికారులు చెప్పడానికి ఏముంది వాళ్ళ దగ్గర, దాట వేయడం తప్ప. కొత్తగా వచ్చిన ఆఫీసర్స్ ఎగ్జైట్మెంట్గా పనిచేసి ఉన్నదాన్ని లేనిదాన్ని గెలకడం, పాత ఆఫీసర్లు సపోర్ట్ చేయక పడుకోవడం, ఇట్లాంటివన్నీ ఇబ్బంది కావడం వల్ల ఇంత దూరం రావాల్సి వచ్చింది. There is no legal బేసే లేదు వాళ్ళకు.
అంటే రైతు పక్ష రాజ్యం కదా ఇప్పుడున్న ప్రభుత్వము ఏం చెప్
ఉంటే ఎవరు రైతు పక్షం అంటారు? రైతు పక్షం ఇప్పుడు ఇది డిస్ప్యూట్ అండి. డిస్ప్యూట్ల మనం గవర్నమెంట్ను గుంజడం కూడా కరెక్ట్ కాదు.
ఓకే,
ఇది డిస్ప్యూట్ ల్యాండ్. రెవెన్యూకును ఫారెస్ట్కున్న డిస్ప్యూట్ల గవర్నమెంట్ ఏం చేస్తుంది? గవర్నమెంట్ దగ్గర వీళ్ళు అప్పీల్ చేసుకున్నారు. ఈ అప్పీల్ చేసుకున్నోడే రావట్లేడు, కోర్టుల కేసు వేసినోడే కోర్టుకు వస్తలేడు. వచ్చి అటెండ్ అయితే మాదో వాళ్ళదో చెప్తారు.
Okay,
So is not attending. ఇది గవర్నమెంట్ ఫాల్ట్ ఏం లేదు ఇక్కడ. రెవెన్యూ డిపార్ట్మెంట్లో కూడా తప్పేం లేదు. ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళే కేసు వేసినారు, కేసు కాడికి రావట్లేదు.
ఫారెస్ట్ వాళ్ళు కావాలని తిప్పుతున్నారు.
ఫారెస్ట్ వాళ్ళు కావాలని తిప్పుతున్నారు. ఇప్పుడు నేనంటే ఇక్కడ అవేర్డ్ ఏదో కొంతమంది మనం అవేర్డ్ సపోజ్ బిజినెస్ మ్యాన్ లెవెల్లో తిరుగుతాము. ఇప్పుడు ఇట్లాంటి గోషి కట్టుకున్న వాళ్ళు ఊళ్ళల్లో అన్నమాట, ఈ నాయకుడు ఏ నుంచి వస్తాడు, ఈయన ఇబ్బంది పెడితే ఈయన ఎవరికి చెప్పుకోవాలి, ఈయన ఎవరికి చెప్పుకోవాలి? అందరం యూనిట్ అయ్యి ఒక 300 మంది ఇక్కడికి వచ్చి అడుగుదామంటే ఆమె పోయి మీటింగ్లో కూర్చున్నా అంటది. నీకు 6 రోజుల ముందు ఎస్టీ కమిషన్ నోటీస్ ఇస్తే నీకు రావడానికి ఏంది అంటే ఎస్టీస్ అంటే తక్కువ చూపా, లేకపోతే వాళ్ళతో ఏమైందనే ఉద్దేశమా? నాకు అర్థం కాలేదు.
ఏం చెప్పాలనుకుంటున్నారు ఫైనల్ మీరు ఏం కోరుకుంటారు?
ఎస్టీ కమిషన్, హానరబుల్ ఎస్టీ కమిషన్ నిన్ను పిలిచింది మూడోసారి. ఇది 3 సార్లు కూడా మీరు అటెండ్ కాకపోతే మీ ఉద్దేశం ఏంటి అసలు? నువ్వు రెవెన్యూ సెక్రటరీ దగ్గర అటెండ్ కావు, ఎస్టీ కమిషన్లు అటెండ్ కావు, కోర్టు చెప్పిన ఆర్డర్స్ నువ్వు పాటించవు. అంటే మీ ఉద్దేశం ఏంది అంటే ముష్టిదాడి చేస్తారా మా మీద? మా ఊర్లోకి వచ్చి మీరు అవుట్ ఆఫ్ the cities నుంచి వచ్చిన ఆఫీసర్లు ఏ ఊరికి వచ్చి మీరు దాడి చేస్తారా మా మీద? నువ్వు వాస్తవాలు గమనించాలి. ఇది 2 సంవత్సరాల నుంచి కొట్లాడుతున్నాం మేము. 2 సంవత్సరాల నుంచి ఒక కంక్లూజన్ రాలేరా? మేము అడిగే క్వశ్చన్ 2 సంవత్సరాలు అయిందండి మేము చెప్పబట్టి. రకరకాల వేదికల మీద చెప్పినాం, హ్యూమన్ రైట్స్లో చెప్పినాము, లోకాయుక్తలో చెప్పినాము, కోర్టులలో చెప్పినాము, ఎస్టీ కమిషన్లో చెప్పినాము, రెవెన్యూ కోర్టులో చెప్పినాము, ఇంతమంది చెప్పినాము, పొలిటీషియన్స్ చెప్పినాము, ఎమ్మెల్యేలకు చెప్పినాము. ఎవరు పట్టించుకోకపోతే సామాన్య రైతు ఎడిగిపోవాలి.
ఫైనల్ ఏం కోరుకుంటారు, ఏం చెప్తారు మేడం?
ఏమి లేదు. వీరు అప్పీల్ చేసుకున్న అప్పీల్కి అటెండ్ అయ్యి రెవెన్యూ కోర్టులో అప్పీల్ అటెండ్ అయితే మా సమస్య తీరిపోతుంది. లేదు పోనీ హైకోర్టులన్నా కౌంటర్ వేస్తే, రెవెన్యూ డిపార్ట్మెంట్ కౌంటర్ వేస్తే తీరిపోతుంది. ఈ రెండు అంశాలు ఏం చేసినా మా సమస్య తక్షణమే తీరిపోతుంది. కాబట్టి ఈ రెండింటిని కట్టుబడి 5వ తారీఖు ఆయన టైం ఇచ్చింది, 5వ తారీఖులో దాని సమస్య పరిష్కారం చూపాలి.